సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
విజయవంతం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు మేము అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరింతగా సేవ చేయాలనే ఆలోచనతోనే ఇటువంటి కార్యాలయానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ అన్ని విధాలు కూడా టెక్నాలజీని ఉపయోగించి అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క టాకెట్ ని కూడా టోకెన్ రైజ్ చేయడం దగ్గర నుండి విశిష్ట సేవలు అందించేటువంటి కార్యక్రమాలు తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఎంపీ గారు ఇచ్చేటువంటి దశానిర్దేశాన్ని పాటిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలకి, ప్రజలకు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మెరుగైనటువంటి సేవలు అందించడానికి శేఖర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాం.